ప్లేట్ తీసి, ఇడ్లీ పాత్ర లేనప్పుడు మనం ఇలా కుక్కర్లో అయినా వాటర్ పోసుకొని ఇలా పెట్టేసుకోవచ్చు. అడుగున మాత్రం వాటర్ పోసి ఏదైనా ప్లేట్ బోర్లు వేయాలి. విజిల్ అయితే తీసేయాలండి. విజిల్ తీసేసి మనం పొయ్యి ముట్టించుకోవాలి. ఫస్ట్ కొంచెం హైలో పెట్టేసుకొని తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఆపుతామన్నంగా మనం విజిల్ పెట్టేసి మూత పెట్టాలి. విజిల్ పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఆగి ఇడ్లీ తీయాలి, లేదంటే నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది. ఒకవేళ నువ్వు విజిల్ పెట్టి వండావని విజిల్ పెట్టి ఇడ్లీ చేశారంటే ఆవిరి పడేసి మొత్తం ఇడ్లీ అంతా నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి ఎవరైనా.
అన్నయ్య.